ఓం శ్రీ దత్తాత్రేయ నమః. మనము శ్రీ దత్తాత్రేయుని గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాము. దత్తాత్రేయుడు ఎలా జన్మించాడు, అతని యొక్క లీలా విశేషాలు ఏంటి, వాటి గురించి తెలుసుకుందాము. యోగిరాజుగా మొదటిగా చెప్తారు శ్రీ దత్తాత్రేయుని. ఆ ధ్యాన శ్లోకం ఉంటుంది. అద్వయ ఆనంద రూపాయ యోగమాయాధరాయ చ యోగిరాజాయ దేవాయ శ్రీ దత్తాయ నమో నమః. నారాయణ ఉద్భవుడైన బ్రహ్మ తన తపస్సు చేత అత్రి ఆదులను సృష్టించి సృష్టి విస్తరణ చేయమని అత్రి అనసూయలను ఆజ్ఞాపించాడు. ఆ ఋషి దంపతులు వృక్ష పర్వతం మీద తపస్సు చేస్తూ ఉండగా ఒక కార్తీక పూర్ణిమ బుధవారం నాడు మొదటి జామున మొదటి యమంలో అంటే మొదటి యామంలో యోగిరాజుగా అవతరించాడని చెప్తారు. తర్వాత మన అత్రి మహాశయుడు వాతాశనుడై ఇంద్రియాలను మనసును నిగ్రహించి ఒంటికాలిపై యోగిరాజును ధ్యానించాడు. యోగిరాజు వంటి బిడ్డను కనాలని ఆయన సంకల్పం. ఆయన శిరస్సు నుండి వెడలిన యోగాగ్ని ముల్లోకాలను తపింపచేయగా దేవాసురులు త్రిమూర్తులను శరణు వేడారు. ముమ్మూర్తులు అత్రి ఆశ్రమానికి వచ్చి ఆయనను మేల్కొల్పారు. ఆయన ముమ్మూర్తులను పూజించి, నేను ఒక్కరినే ధ్యానిస్తే ముమ్మూర్తులు వచ్చారేమి అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు అంటారు, నీవు ధ్యానించిన అద్వితీయ రూపాలము మేమే, ముగ్గురము ఒక్కటే. సృష్టాది కార్యాలు నెరవేర్చడానికి త్రిగుణాలను ఆశ్రయించి ముమ్మూర్తులుగా వెలిశాము. నీవు ముందు చూసిన రూపాన్నే ధ్యానించు అంటారు. అప్పుడు యోగిరాజు త్రిగుణాత్మకుడు శుద్ధ స్ఫటిక దీప్తిగల యోగా యోగాదేశకరుడుగా షడ్భుజాలతో దర్శనమిస్తాడు. ఇప్పుడు మన ఈ దత్తాత్రేయుని దేహంలోని కుడి పార్శ్వము గురువు, ఎడమ పార్శ్వము భగవంతుడు. కుడి చేతిలో మంత్రాలకు ఆధారమైన అకారాది క్షకారాంత వర్ణాలు గల యాభై రెండు పూసల జపమాల. ఈ మాలలో సకల మంత్రాలు బీజాలతో సహా ఉంటాయి. ఇవి మందాధికారులైన భక్తుల కోసం. డమరులో శృత్యాది శాస్త్రాలన్నీ మధ్యమాధికారుల కోసం. పై చేతిలోని చక్రము ఉత్తమ అధికారులకు సత్వరం బంధ విచ్ఛేదనం చేసి తన జ్ఞాన తేజాన్ని వారికి ప్రసాదిస్తుంది. ఇవి కుడివైపునున్నవి. ఇది మోక్షప్రదమైన గురుతత్వం. ఎడమ చేతిలో జీవులకు కర్మఫలాన్నిచ్చే కర్మసూత్రమైన జలాన్ని కలిగిన కలశమున్నది. జీవుల కన్నపాదాలు ప్రాప్తించడం దీనిపై ఆధారపడి ఉన్నది. మరొక చేతిలోని త్రిశూలముల కొసలు ఆచార వ్యవహార ప్రాయచిత్తాలు ధర్మార్థ కామాలని జీవులకిస్తాయి, సృష్టికి సీమితమిస్తాయి. మరొక చేతిలోని శంఖము నిత్యము ధ్వనిస్తూ ఉంటుంది. ఆ ధ్వని అపూర్వ నిత్య పరిసాంఖ్య విధులను సూచిస్తుంది. ఈ మూడింటితో కూడిన యజ్ఞ విధి వలన సృష్టి చక్రం ప్రవర్తిస్తుంది, సృష్టి పాలన జరుగుతుంది. ఇది భగవతత్వం.
Sri దత్తాత్రేయుడు. Sri దత్తాత్రేయుడికి శ్లోకం ఉంటుంది. దత్తాత్రేయం శివం శాంతమింద్రనీల నిభం ప్రభుం ఆత్మా మాయారథం దేవం అవధూతం దిగంబరం భస్మోధూళిత సర్వాంగం జటాజూటధరం విభుం చతుర్బాహు ముదారాంగం దత్తాత్రేయం నమామ్యహం. అత్రి మహర్షి తపస్సుకు మెచ్చిన భగవంతుడు వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ ఋషి నీ వంటి కొడుకు కావాలి అంటాడు. మాట ఇచ్చాను కదా అని తనంత వాడు లేనందువల్ల తనను తానే దత్తం చేసుకోమంటాడు భగవంతుడు. ఆ రోజు శుక్రవారం, కార్తీక బహుళ విధియ, మృగశిర నక్షత్రం, మొదటి జామున మొదటి గంట. ఆయనయే జ్ఞాననిధి, యోగీజన వల్లభుడు, జగద్గురువు. ఆయనక దంపతులు ప్రణమిల్లి తమ గర్భజనితుడైన బిడ్డ కావాలని, సాక్షాత్కరించిన రూపం భూమిపై నిలిచిపోవాలని కోరాడు. అందుకని అత్రి వరదుడు నిలిచాడు. కాలాగ్ని శమనుడుగా చెప్తారు దత్తాత్రేయుణ్ణి. దీని కూడా నా శ్లోకం ఉంటుంది. జ్ఞానానందైక దీప్తాయ కాలాగ్ని శమనాయ చ భక్తారిష్ట వినాశాయ నమోస్తు పరమాత్మనే. ఆశ్రమంలో ధ్యాననిష్ఠుడైన అత్రి నుండి జనించిన యోగాగ్ని ఆయనను దహించబోతుంది. దత్తుడు ఋషి శిరస్సు ప్రవేశించగానే కోటి చంద్రుల చల్లదనం కలుగుతుంది. తెరిచిన ఋషి కన్నుల నుండి దివ్యకాంతి వెడలి ఋతుస్నాతైన అనసూయ దేహంలో అందరి సమక్షంలో ప్రవేశిస్తుంది. అది మార్గశిర మాసం పూర్వార్థంలోని సప్తమి. గర్భస్థుడైన భగవంతుడు తొమ్మిది దినాలను తొమ్మిది మాసాలను తలచి మార్గశిర పూర్ణిమ బుధవారం నాడు మృగశిర నక్షత్రంలో సాయంత్రం జన్మిస్తాడు. సకల సృష్టి పులకిస్తుంది. జగత్ ప్రభువు చంద్ర దత్త దుర్వాసుల రూపంలో దర్శనమిస్తాడు. త్రిమూర్తి ఆత్మకుడైన బిడ్డని చూచి వారు పొంగిపోతారు. అనసూయ స్తనపాన్యంతోనూ జల క్రీడలతోనూ వారిని భగవంతుడు సంతోషపెడతాడు. యోగి జన వల్లభుడు కూడా భక్తా మన దత్తాత్రేయుణ్ణి కొలుస్తారు. యోగ విజ్జననాథాయ భక్తానందకరాయ చ దత్తాత్రేయాయ దేవాయ తేజోరూపాయ తే నమః. కాలాగ్ని శమనులు అనసూయ గర్భాన జన్మించారని తెలిసి సిద్ధ గంధర్వాదులు యోగులు దర్శింపరాగా ఆయన బాల్య రూపాన్ని విడిచి తేజోమూర్తిగా దర్శనమిచ్చి దానిని ధ్యానించమంటాడు. నాకు జన్మ కర్మ గుణ రూప మాయ నాశాలు లేవు, సర్వవ్యాపిని, ఈ మూర్తిని ధ్యానించి తరించండి అంటాడు. ఆ రోజు మార్గశిర పున్నమి గురువారము మధ్యాహ్నము.
ఇప్పుడు ఓం యోగిజన వల్లభాయ నమ నమః అని మంత్రం ఉంటుంది. అది అలాగే శ్రీ లీలా విశ్వంబరుడుగా కూడా దత్తాత్రేయుని చెప్తారు. శ్లోకం ఉంటుంది. పూర్ణ బ్రహ్మ స్వరూపాయ లీలా విశ్వాంబరాయ చ దత్తాత్రేయాయ దేవాయ నమోస్తు సర్వసాక్షినే. బాలదత్తుడైన యోగిజన వల్లభులు ఒకసారి అనసూయ వడిలో పాలు త్రాగుతూ ఉండగా అతివృష్టి మొదలైన ప్రకృతి వికారాల వలన పీడితులైన మానవులు మునులు ఆయనను శరణు వేడగా ఆయన తన విశ్వరూపం నుండి యోగలీలగా వారికి కావలసినవన్నీ ప్రసాదిస్తాడు. ఒక్కొక్కసారి శిష్యులకు వేదం నేర్పేవాడు, ఒక్కప్పుడు ధ్యాననిష్ఠుడై ఉంటాడు. ఒకప్పుడు తన యోగ మాయ చేత ఈ సంసారాన్ని అరణ్య రూపం ధరింపచేస్తాడు. అహంకారం పర్వతమైంది, కామము సింహము, క్రోధము శివంగి. కామము సింహమైతే క్రోధం శివంగి, మనస్సు సరస్సు, యజ్ఞాదులు వృక్షాలు అయ్యాయి. ఆ వృక్షాల నిండా పండ్లున్నాయి. ఈ పండ్లు ఆశ గొలుపుతాయి కానీ వివేచిస్తే అవి కోరదగినవి కాదు. వాటి నీడ కూడా విషపూరితమే. జలము అంతే. సుఖాన్ని కోరేవాడు వీటిని అనుభవించాలన్న భ్రాంతితో ఇక్కడ నివసించకూడదు అంటాడు. ఆయన మాటలు లెక్క చేయక వారంతా వాటిని అనుభవిస్తారు. అప్పుడు ఆయన అదృశ్యుడవుతాడు. వారంతా దారి తప్పి భయంతో భగవంతుని స్మరించి శాంతులవుతారు. కానీ మరలా వనము చేత భ్రాంతులై మరలా మరుస్తారు భగవంతు చెప్పిన వాక్యాలు. అప్పుడు వారి కళ్ళు తెరిపించేందుకు అరణ్యాన్ని అదృశ్యం చేయగా వారు దత్తుణ్ణి ఎడబాసినందుకు దుఃఖపడడం ఆరంభిస్తారు. భగవంతుడు అప్పుడు మళ్ళీ దర్శనమిస్తాడు. వారు ఆయనను వదిలి కర్మాచరణకు వెళ్ళలేదు. వారి భక్తిని పరీక్ష పరీక్షించడానికి ఆయన ఒక సరస్సులో మునిగి వంద సంవత్సరాలు ఉంటాడు. ఒక వనితను తోడుకొని మద్యం సేవిస్తూ బయటకు వస్తాడు. అయినా కానీ వారు భగవంతుణ్ణి విడవలేదు. ఇన్ని లీలలు చేసిన ఈయనను శ్రీ లీలా విశ్వంబరుడు అంటారు. ఇలా ప్రకటమైన దినము పుష్యమి పౌర్ణమి నాడు, పుష్యమి నక్షత్రం, బుధవారం, సూర్యోదయ కాలం. తర్వాత దత్తాత్రేయుని సిద్ధరాజుగా కూడా కొలుస్తారు. సర్వసిద్ధాంత సిద్ధాయ దేవాయ పరమాత్మనే సిద్ధరాజాయ సిద్ధాయ మంతదాత్రే నమో నమః. అప్పుడు అదృశ్యుడైన లీలా విశ్వంబరుడు గుప్తంగా బదరికావనం చేరాడు. అక్కడ కఠోర తపస్సు చేత వివిధ సిద్ధులను పొందిన సిద్ధులెందరో అహంకార ఆగ్రహాలతో వాదులాడుకూ ఉంటారు. వారు ఈయన దివ్య రూపానికి చకితులై ప్రశ్నించగా తానొక అనామకుడని, ఒక గురువు ఆశ్రయమును లేదని, కర్మనిష్టయే లేదని, చిత్తయోగమే తన సాధనయని, నిరంజనయే ముద్ర అని అంటాడు.
ధ్యానానికి అతీతమైనది తన లక్ష్యమంటాడు. దుర్లభమైన ఆనందమే మార్గమంటాడు. అంతలో గగన మార్గాన పోతున్న వసు రుద్రాదిత్య దేవత నిలవబడి అక్కడ నిలుచుండి దిగుతారు. సిద్ధులందరూ అది తమ తమ సిద్ధియేనని ప్రగల్భాలు పలుకుతారు. వాదించకండి, ఎవరి మాట మాత్రం చేత వారిని పంపగలరో వారి సిద్ధి అది అంటాడు. వారి ప్రయత్నం విఫలమై లజ్జాక్రాంతులవగానే భగవంతుని ఆజ్ఞతో వారు వెళ్తారు. అప్పుడు వారు భగవంతుని శరణు పొంది మీ యోగాన్ని సిద్ధిని ఇచ్చి పరుల సిద్ధిని రద్దు చేసే మంత్రం ఉపదేశించమని కోరగా ఆయన అలాగే చేస్తాడు. ఇలా సిద్ధిరాజుగా ఆయన అవతరించిన రోజు మాఘపూర్ణిమ మ మన మకా నక్షత్రయుక్త గురువారము. వీరిని యథోక్తంగా పూజించాలని పెద్దలు చెప్తారు. తర్వాత దత్తాత్రేయుని జ్ఞానసాగరుగా కూడా కొలుస్తారు. సర్వత్రా జ్ఞాననాశాయ సర్వత్రా అజ్ఞాననాశాయ జ్ఞానదీపాయ ఆత్మనే సచ్చిదానంద బోధాయ శ్రీ దత్తాయ నమో నమః. అజ్ఞానమే జీవులన్నింటినీ క్షోభింపచేస్తుందని తలచిన దత్తుడొక పాల్గొన శుద్ధ దశమి నాడు జ్ఞానిగా ప్రకటితమవుతాడు. నాడు పునర్వసు నక్షత్రయుక్త రవివారము. ఆయన సిద్ధుల నడుమ గాలిలో కూర్చొని కనిపించగా వారు తమ సిద్ధితో ఆయనను పడగొట్ట చూచి విఫలులై శరణు పొందగా ఆకాశం నుండి పుట్టిన వాయువు ఆకాశాన్ని ఏమి చేయలేనట్లు సర్వకారణుడైన నన్ను మీరేమి చెలింప చేయలేరని చెప్పి తాను పూర్వం ఉపదేశించిన మంత్రాన్ని జపించమని చెప్పి జ్ఞానాన్ని కూడా ఉపదేశిస్తాడు. తరువాత దత్తాత్రేయుడు విశ్వాంబరవధూత, మాయాయుక్తావధూత, ఇంకా కొన్ని మాయా ముక్తావధూత కూడా అవతారాలు ఉంటాయి. వాటి గురించి తర్వాత వీడియోలో చూసుకుందాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.